అందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్గశిర శుద్ధ astami నాడు జరుపుకోనున్న కాలభైరవాష్టమి సందర్భంగా కాలభైరవాష్టక స్తోత్రంని నేర్చుకుందాం. సాక్షాత్తు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి చేత ఇది రచింపబడినది. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి వృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షం అక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం వినిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్శనాశనం కరాళదంష్ట్రమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతస్నష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికం ధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. kalabhairavastakam పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీమచ్చంకరాచార్య విరచితం kalabhairavastakam సంపూర్ణం.
ఇప్పుడు kalabhairavastakam యొక్క ఫలశ్రుతి ఏమిటో మనం తెలుసుకుందాం. ఈ kalabhairavastakam ప్రతిరోజు చదివినా విన్నా మనకి శోకము, మోహము, దైన్యము, లోభము, కోపతాపాలు అన్నీ కూడా నాశనమైపోతాయి. మనకున్నటువంటి దుఃఖాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అలాగే మనకి జ్ఞానం, ముక్తి ఇలాంటివన్నీ కూడా సాధించుకోవడానికి మార్గం సుగమమవుతుంది. అనంతకోటి పుణ్యఫలం మనకి సొంతమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కాలభైరవాష్టకాన్ని నిత్యం పఠించుకుందాం, తరిద్దాం. ఆ పరమేశ్వరుని పాద సన్నిధిలో మనము ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉందాం. ఓం నమః శివాయ. ఓం శ్రీ కాలభైరవే నమః.